Hello everyone, welcome to Mohsin Denting. ఈరోజు మనం మారుతి సుజుకి ఎర్టిగాని denting painting చేద్దాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ఎక్కడైతే డెంట్స్ ఉన్నాయో అక్కడ పెయింట్ రిమూవ్ చేసేద్దాం గ్రైండర్తోని. ఇప్పుడు మనం దీన్ని డెంట్ పుల్లర్తో డెంట్ తీద్దాం. ఈ లైనింగ్స్ లైన్ లెవెల్ అన్నీ బరాబర్ వస్తాయి డెంట్ పుల్లర్తో. ఇంతకుముందు చేత్తోని చేసేది, ఇప్పుడు మన దగ్గర డెంట్ పుల్లర్ ఉంది. దీంతో లైన్ లెవెల్ అన్నీ బరాబర్ వస్తాయి. చిన్న చిన్న లొంటలు కానీ అవన్నీ ఎక్దమ్ నీట్గా వచ్చేస్తాయి అన్నట్టు.
To the brain, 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 brain. Straight to the brain, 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 brain. Straight to the to the
denting అనేది కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న లొంటలు అవన్నీ తీసేసినాం, లైనింగ్స్ అన్ని బరాబర్ చేసినాం. ఇప్పుడు సైండింగ్ చేసుకుందాం.
to the
ఇప్పుడు మనం దీనికి ఫస్ట్ లప్పం పెట్టుకుంటాం అన్నట్టు. ఈ లప్పం అయిన తర్వాత దీనికి మంచిగా సైండ్ చేసిన తర్వాత ఇంకోసారి ఇంకోసారి ఎన్సీ లప్పం అనేది వస్తుంది. మీరు కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ విధంగా పెయింట్ అవుతుందో వెహికల్, మన వెహికల్ ఏ విధంగా పెయింట్ అవుతుందో కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది.
to the
ఇది ఎన్సీ లప్పం అన్నట్టు. ఇది ఎన్సీ లప్పం అంటే ఏదైతే పేపర్ గీతలు ఉంటాయో, చిన్న చిన్న డాట్స్ ఉంటాయో అవన్నీ ఈ లప్పంలో క్లియర్ అయిపోతాయి. ఇలా ఇది అయిన తర్వాత దీనికి కడిగేసిన తర్వాత ప్రైమర్ వేస్తాం టేపింగ్ చేసి. మన వర్క్షాప్కి చాలా దూరం నుంచి వెహికల్స్ వస్తున్నాయి. ఈ బండి ఏమో చేగుంట నుంచి వచ్చింది. మొన్న ఒక బండి ఆదిలాబాదు, చేగుంట, మళ్ళీ ఇటు హైదరాబాద్, హైదరాబాద్ నుండి రెండు మూడు వెహికల్స్ వచ్చినాయి వన్ వీక్లో. మళ్ళీ ఇటు మన బాన్సువాడ, కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల ఇవి సరౌండింగ్ అయితే ఉన్నాయో అక్కడ నుంచి చాలా దూరం నుంచి వెహికల్స్ వస్తున్నాయి. Two hundred kilometres plus one fifty kilometres ఇట్లా. ఇప్పుడు మనం దీనికి టేపింగ్ చేసుకుంటాం. ఇదంతా ఏదైతే పెయింట్ వేస్తామో ఆ భాగానికి వదిలిపెట్టి వేరే భాగానికి అంతా టేప్ చేసేసి ప్రైమర్ వేస్తున్నాం అన్నట్టు. ప్రైమర్ ఫస్ట్ కోటింగ్ ప్రైమర్ వస్తుంది.
ఇదేమో పెయింట్. పెయింట్లో ఏం షైనింగ్ ఉండ ఉండదు. మీరు అనుకుంటూ కావచ్చు పెయింట్ కొట్టంగానే షైనింగ్ వస్తలే అని. ఇది బేస్ కోట్ పెయింట్ అన్నట్టు. బేస్ కోట్ అనేది అంటే బే పెయింట్ వస్తుంది, బేస్ బేస్ దాని తర్వాత క్లియర్ కొడతాం. ఇది ఏదో గ్లాస్ కోటింగ్ క్లియర్. ఈ క్లియర్ కొడితేనే మన బండికి షైనింగ్ వస్తుంది. ఇది కూడా ఒక టూ కోటింగ్స్ చేస్తామన్నట్టు, పెయింట్ టూ కోటింగ్స్. దాని తర్వాత పళ్ళు వస్తుంది దీనిలో చమ్కీ, ఏదో చమ్కీ ఉంటుందో ఈ బేస్ కోటింగ్లో సపరేట్ చమ్కీ వస్తుంది. షిఫ్ట్లో షిఫ్ట్లో కానీ ఎర్టిగా ఎర్టిగా కానీ సపరేట్ చమ్కీ వస్తుంది. దాని తర్వాత మనకి మెరుస్తుంది అన్నట్టు ఈ క్లియర్ కొట్టిన తర్వాత. చూడండి మన వెహికల్ ఏ విధంగా రెడీ అయిపోయిందో, ఎక్దమ్ నీట్ అద్భుతంగా కనిపిస్తుంది పెయింట్. చూడండి మీరు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.